తాజా అంశాన్ని చూస్తున్నాం. పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్ల ప్రక్రియ ప్రభుత్వం పూర్తి చేసింది. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల సంఘానికి వివరాలు సమర్పించి ఎన్నికలకు సిద్ధంగా ఉన్నామని ఎస్ఈసీకి తెలిపింది. ఇక పూర్తి వివరాలు మా ప్రతినిధి నగేష్ చారిని అడిగి తెలుసుకుందాం. నగేష్ చారి, చెప్పండి, పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్ల ప్రక్రియకు సంబంధించి వివరాలేంటి?
రాకేష్, గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన రిజర్వేషన్ల ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేసింది. జిల్లా కలెక్టర్లు ఇచ్చిన గెజిట్లన్నీ కూడా రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ ఈ రోజు రాష్ట్ర ఎన్నికల సంఘానికి సమర్పించింది. పూర్తి అంటే పాత రిజర్వేషన్ల ప్రకారమే ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయించిన ప్రభుత్వం దీనికి సంబంధించి రెండు గత రెండు రోజులుగా కసరత్తు పూర్తి చేసింది. బీసీ, ఎస్సీ, ఎస్టీల రిజర్వేషన్స్ అన్ని కూడా పూర్తి చేసి, అదేవిధంగా లాటరీల ద్వారా మహిళా రిజర్వేషన్లు కూడా పూర్తి చేసి వీటికి సంబంధించిన గెజిట్లను జిల్లాల్లో జారీ చేశారు. అవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ఎస్ఈసీకి సమర్పించారు. అదేవిధంగా రాష్ట్ర పంచాయతీల పంచాయతీలు సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికలకు సంబంధించి తాము పూర్తి సిద్ధంగా ఉన్నట్టు రాష్ట్ర ప్రభుత్వం కంకరెన్స్ తెలుపుతూ ఎస్ఈసీకి లేఖ రాసింది. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ప్రక్రియ అంతా కూడా దీని ఈ నేటితో పూర్తయింది. ఇక రాష్ట్ర ఎన్నికల సంఘం ఆ నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఈ రోజు హైకోర్టులో దానికి సంబంధించిన పిటిషన్ పైన విచారణ జరుగుతుందని భావించారు. అయితే ప్రధాన న్యాయమూర్తి సెలవులో ఉన్నందున ఈ రోజు విచారణ జరగలేదు. కాబట్టి రేపు ఈ అంశం పైన విచారణ వచ్చే అవకాశం ఉన్నట్టుగా భావిస్తున్నారు. ఒకవేళ రేపు విచారణ రాకపోయినా న్యాయ ప్రధాన న్యాయమూర్తి ముందు ఈ అంశాన్ని ప్రస్తావించి రేపు హైకోర్టులో దీనికి సంబంధించిన విచారణ పూర్తి కాగానే ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వాలని రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా పూర్తి స్థాయిలో సన్నద్ధంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు పంచాయతీల్లోని లక్ష పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది వార్డుల్లో మూడు విడతలుగా ఈ ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం పూర్తి స్థాయిలో ఇప్పటికే ఏర్పాట్లు చేసింది. ఈ రోజు ఆ ఎన్నికల అబ్జర్వర్లతో కూడా ఎస్ఈసి రాణి కుముదిని వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఎన్నికలకు సంబంధించిన పూర్తి ఏర్పాట్లకు సన్నద్ధంగా ఉండాలని ఆదేశించారు. అదే పోలింగ్ జరిగిన రోజే వెంటనే సర్పంచ్ ఎన్నిక కూడా పూర్తి చేసి మొత్తం డిసెంబర్ పదిహేడవ తేదీ కల్లా ఈ ప్రక్రియ అంతా కూడా పూర్తి చేసే విధంగా అటు ఎస్ఈసి కూడా పూర్తి స్థాయిలో సన్నద్ధంగా కనిపిస్తుంది. పోలీస్ శాఖ ఇతర అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసి వాటన్నిటికీ సిద్ధంగా ఉన్నట్టు ఇప్పటికే ఎస్ఈసికి నివేదిక పంపించారు. రాకేష్.
ధన్యవాదాలు నగేష్ చారి.